ఈరోజు క్యారెట్ బంగాళదుంపలు ఫ్రై అయితే చేయబోతున్నానండి. మా చిన్న అబ్బాయి అయితే క్యారెట్లు అయితే కోరుతున్నాడు. క్యారెట్లు అయితే నేనైతే నీళ్ళల్లో అయితే వేసుకున్నాను. మనకు మట్టి ఉంటుంది కదండి, క్యారెట్లు అదైతే నాని చక్కగా తెల్లగా అయితే వస్తాయి మనకి. మందు గట్ట వేసి పెంచుతారు కదండి, అందుకని మనం అయితే ఉప్పు నీళ్ళలో అయితే కడుక్కోవాలి కూరగాయలు ఏమైనా కానీ. నేనైతే ఉప్పు నీళ్ళలో కడిగి అలాగని మళ్ళీ నానబెట్టి వండించుకున్నాను. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే క్యారెట్ బంగాళదుంప అయితే కోరుకుని అయితే ఫ్రై అయితే చేయబోతున్నాను. దాని కాంబినేషన్ చారు అయితే పెట్టానండి. ఇదిగోండి, మా చిన్న అబ్బాయి అయితే చక్కగా అయితే కూరేసాడండి బంగాళదుంపలు క్యారెట్లు. చారు అయితే కాగుతుందండి. మనం అలాగ చారు కాగేటప్పుడు కొంచెం ధనియాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చారు. క్యారెట్ బంగాళదుంప ఇదిగోండి, వేరుశనగ గుళ్ళు తాలింపు ఖర్చులు అయితే వేసుకుంటున్నాను. మనకు చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇది. వెల్లుల్లిపాయలు చెతక్కొచ్చుకోవాలి, అది పేలిపోతాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర అయితే వేసుకుంటున్నాను.
ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. క్యారెట్ బంగాళదుంపలు ఫ్రై అయితే చేసుకుంటున్నాను కదండి, చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. నేను దాంట్లో వేరుశనగగుళ్ళు, తాలింపు కరిసెలు, కరివేపాకు, జీలకర్ర, ఇప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నానండి. మనకైతే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది మనకి. బంగాళదుంపలను క్యారెట్లు కోరుకుని చేసుకుంటాం మనకి. నేనైతే పసుపు కూడా వేసుకున్నానండి. పసుపు మనం నూనెలో వేయటం వల్ల మనకి క్యారెట్ ఫ్రై మనకి పసుపు వాసన అనేది రాదండి. అదిగోండి ఇప్పుడు క్యారెట్లు కోరుకున్నాను కదండి, అవి అయితే వేసుకుంటున్నాను. మా చిన్న అబ్బాయి అయితే కోరాడండి. కొంచెం కొంచెంగా తీసుకుని వేసుకుంటున్నానండి క్యారెట్ తురుము అయితే. మొత్తానికి అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే తిప్పుకుంటాను. చూసారండి ఎంత బాగుందో, చక్కగా కలర్ఫుల్గా అయితే అనేస్తుంది మనకి క్యారెట్ ఫ్రై. ఇలా కోరుకుని మనం వండుకుంటే అన్నంలో కూడా కలుతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను బంగాళదుంప కూడా కోరుకున్నాను కదండి, అది కూడా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా అది కూడా వేసుకుంటున్నాను బంగాళదుంపల తురుము. ఇప్పుడు అది కూడా తిప్పుకుంటాను నేను వేసుకున్నాక. క్యారెట్ ఫ్రై అయిపోయిందండి మొత్తానికి అయితే. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకుని తిప్పుకుంటున్నాను. మనం ఇంకా కారం వేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా. క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయిందండి. మా చిన్న అబ్బాయి నేను టేస్ట్ చూసి చెప్తాము.
కాలుతుంది.
అమ్మ ఎలా ఉంది? చాలా బాగుందమ్మ, చాలా టేస్టీగా ఉందండి క్యారెట్ బంగాళదుంప ఫ్రై అయితే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇదైతే. ఇప్పుడు చారు అయితే తాలింపు పెట్టేసుకుంటాము. చారు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను తాలింపులోను. సరే. క్యారెట్ బంగాళదుంప ఫ్రై చారు ఎలాగుందో టేస్ట్ చూసి చెప్పండి మన యూట్యూబ్ ఫ్రెండ్స్.
తినండి.
అమ్మా, క్యారెట్ వేపితే చారు సూపర్ ఉందమ్మా.
అమ్మా. బాగుందమ్మా. తినండి.
అమ్మ క్యారెట్ ఎప్పుడైతే చాలా బాగుండింది.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పండి.
మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
క్యారెట్ ఫ్రై సారేనండి ఈరోజు మాకైతే స్పెషల్. మీకైతే ఇష్టమైతే కామెంట్లు అయితే పెట్టండి. కూర అయితే మా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.
ఈ కుర్రాళ్ళు ఈ కుర్రాళ్ళు కర్రెకి ఉన్నోళ్ళు అల్లారే లేనోళ్ళు నవ్వించే శోకాళ్ళు. ఈ కుర్రాళ్ళు ఈ కుర్రాళ్ళు కర్రెకి ఉన్నోళ్ళు అల్లారే లేనోళ్ళు కవ్వించే శోకాళ్ళు. ఈ ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందమైన వేటగాళ్ళు ఆకులేని లేని వాళ్ళు ఆవేశం ఉన్నవాడు రారారీ. ఈ కుర్రాళ్ళు ఈ కుర్రాళ్ళు కర్రెకి ఉన్నోళ్ళు ఇవల్లారే లేనోళ్ళు నవ్వించే శోకాళ్ళు.
గతమును కూర్చేది వీళ్ళు, చరితలు మార్చేది వీళ్ళు, కలలకు వందలు వీళ్ళు, వదలై నిలిచేది వీళ్ళు, వీళ్ళే నేటి మొనగాళ్ళు. చెడిమి చెప్పుడు జరగాళ్ళు, చెలిమి చెప్పుడు జరగాళ్ళు, వీళ్ళు వయస్సు నూరేళ్ళు, నూరేళ్ల గుర్రాళ్ళు.
మా ఊర్లో అయితే గానుగ ఉందండి. మంచి నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, పప్పు నూనె కానీ, ఏ నూనె అయినా మనకైతే ఎక్కడైతే ఫ్రెష్గా అయితే ఆడి మనకైతే ఇస్తారండి. ఇక్కడ మనకి ఏదైనా కానీ ఫ్రెష్గా అయితే దొరుకుద్దండి. క్వాలిటీ అయితే ఉంటుందండి. మనకు అలాగ ఆడింది ఆడినట్టు అయితే పోసేస్తారండి. చూడండి, ఇక్కడైతే కొబ్బరి నూనె అయితే ఆడుతున్నారండి. చూసారండి, అది ఆడిన పొట్టు అండి, అది వేస్ట్ అండి. అదైతే పశువులకైతే వేస్తారండి. రైతులకు పశువులకైతే పట్టుకెళ్ళి వేస్తారండి. చూసారండి, ఫ్రెష్గా ఆడుతుంది. మనకి ఇక్కడైతే వేరుశనగ నూనె అయితే ఫ్రెష్గా అయితే ఆడి పోస్తారండి. కేజీ 300 అండి వేరుశనగ అయితే. కల్తీ గట్రా ఏం కలవదండి. అలాగ ఆడింది ఆడినట్టయితే మనకైతే పోసేస్తారండి ఫ్రెష్గా. చూసారా, కొబ్బరి నూనె అయితే ఆడుతున్నారండి ఇక్కడ. మంచి క్వాలిటీ ఉంటుందండి కొబ్బరి నూనె, చాలా బాగుంటుందండి మా ఊర్లో. అదిగోండి, కొబ్బరి నూనె అయితే ఎలా వస్తుందో చూస్తున్నారా మీరు? చాలా బాగుంటుందండి, క్వాలిటీ ఉంటుంది. కొబ్బరి ముక్కలు ఒక పక్కన అయితే కొబ్బరి నూనె, ఒక పక్కన అయితే వేస్ట్ వచ్చేద్దండి. ఇదిగోండి, వేస్ట్ బయటికి తీస్తున్నారు.